Hello friends, good morning. ఖత్తర్లో ఇప్పుడు దోహా నుంచి సల్వా రోడ్డు అటు సైడ్ వెళ్దాం అన్నమాట. ఓకే, ఇప్పుడు ఖత్తర్లో ఎగ్జాక్ట్లీగా ఏడు గంటల ఎనిమిది నిమిషాలు అయితే అయ్యింది. Holy theme hi bro, good morning. Bro ఎక్కడ ఉంటారు? కామాక్షి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ కామాక్షి గారు. ఇండియాలో ఇప్పుడు టైం ఎంత అవుతుంది? తొమ్మిదిన్నర అవుతుందా? తొమ్మిది నలభై అవుతుందేమో ఇప్పుడు. టిఫిన్ చేసారా? హోలీ థీమ్ బ్రో, మీకు యూట్యూబ్ ఛానలా మీది?
కామాక్షి గారు టిఫిన్ చేశారా? ఇంకా లేదండి. ఇప్పుడు నేను ఇప్పుడే మేడం అయితే ఆఫీస్లో దించాను, మళ్ళీ రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. మ్యాక్సిమం వెళ్ళిన తర్వాత చేయాలి, లేదంటే కాలేజ్ డ్యూటీ ఉంది, అది అయిన తర్వాత అప్పుడు. ఓకే బ్రదర్, నేను కువైట్లో ఒక సంవత్సరం చేశాను, మరలా ఇండియాకి వచ్చేసాను. ఓకే ఓకే బ్రో, కువైట్లో ఎక్కడ ఎక్కడ చేశారు, ఏం వర్క్ చేశారు కువైట్లోను? వీడు బ్రేక్ కొడుతున్నాడు, అయ్యా ఎల్రా ఎదర్ సీన్లు పడ్డది, బ్రేక్ కొడితే వెళ్తాడు. రైట్ సైడ్లో కనిపిస్తుంది Qatar post. Starting starting video ఇదే చేసినాను, ఖత్తర్ పోస్ట్. అప్పుడు నేను ఐఫోన్ ఎక్స్ఆర్ కొన్నాను రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా అప్పుడే. అంటారు దీన్ని పార్క్ని అంబ్రెల్లా పార్క్ అంటారు, బాగుంటుంది. అన్వేష్ అన్ని వచ్చినప్పుడు ఇక్కడే మీటప్ పెట్టాడు అనమాట. అప్పుడు నాకు రావడం కుదరలేదు, మీట్ అవ్వడం కుదరలేదు, ఎందుకంటే మనకి హౌస్ డ్రైవర్కి సెట్ అవ్వవు కదా మరి టైమింగ్స్. వద్దామని చాలా ట్రై చేశాను కానీ కుదరలే. ఓహో, అబుతేరాలో చేశాను బ్రో. ఓకే ఓకే. ఏంటి డ్రైవింగ్ వర్క్ వెళ్ళారా బ్రో మీరు? ఓకే. నుంచి ఎక్కడికి ట్రై చేయలేదా?
కువైట్లో చేసిన వాళ్ళు చాలామంది ఇక్కడికి ఇప్పుడు ఖత్తర్కి రావడానికి ట్రై చేస్తున్నారు. లైసెన్స్ ఒకటే ప్రాబ్లం బ్రో. మొత్తం అంతా సేమే, కువైట్ ఖత్తర్ ఒకేలా ఉంటుంది కానీ ఈ లైసెన్స్ రావడం ఇబ్బంది అవుతుంది. అదే చెప్తాను పదే పది సార్లు, లైసెన్స్ ఇబ్బంది అవుతుంది అని. రిటర్న్ డ్రైవర్కి అయితే ప్రాబ్లం లేదులే, కొత్త డ్రైవర్లకే ఇబ్బంది. రిటర్న్ డ్రైవర్ కంటే బండి ఎక్కడ ఆఫ్ చేయాలి, ఎలాగా ఏంటి, ఆ మూమెంట్ ఏంటి తెలుస్తుంది కాబట్టి ఒకసారి ఫెయిల్ అయినా రిటర్న్ పాస్ అవుతారు. కానీ కొత్త వాళ్ళని ఫెయిల్ చేస్తున్నారు వాళ్ళు, ఎందుకు అర్థం కావట్లా. ఖత్తర్ బాగుంటుంది బ్రో, చాలా ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఒక ఇంట్లో ఎలా లేదనుకున్నా ఇద్దరు డ్రైవర్లు అయితే ఉంటారు కంపల్సరీ. బాగుంటుంది. ఒకప్పుడైతే కొంచెం ఇబ్బందిగా ఉండేది కానీ అసలు ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది. చాలా బాగుంది అసలు. డ్రైవర్కి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదులే. ఎక్కువగా గిరిగిరి పెట్టి ఇల్లులే ఉండవు, గొడవలు పెట్టి ఇల్లులే ఉండవు. బండి ఎక్కామంటే అరగంట ప్రయాణం ఎక్కడికైనా సరే, అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ఇటు వెళ్ళినా అటు వెళ్ళినా ట్రాఫిక్ ఉండలేదు. చాలా బాగుంది ఖత్తర్. జీతం అంటే కొత్త వాళ్ళకైతే కొత్త వాళ్ళకి పద్నాలుగు వందలు పదిహేను వందలు ఇస్తున్నారు బ్రో. అంటే వాళ్ళే తీసి తెచ్చుకుండి, వాళ్ళే లైసెన్స్ ఇప్పించి, ఉమ్, వాళ్ళే అకామిడేషన్ మొత్తాన్ని చూసుకుండి, వాళ్ళే లైసెన్స్ ఇచ్చి ఇలాగైతే కనుక పద్నాలుగు వందలు అలాగ వస్తున్నాయి. లేదు రిటర్న్ డ్రైవర్ అయితే కనుక పద్దెనిమిది వందల కానీ స్టార్టింగ్ ఉంది. పద్ అంటే కువైట్ నుంచి వస్తారు చూసావా, కువైట్ నుంచి కానీ బెహ్రెయిన్ నుంచి కానీ ఇలా సౌదీ నుంచి కానీ వచ్చిన వాళ్ళకి పద్దెనిమిది వందల కానీ స్టార్టింగ్ ఉంది. రెండు వేలు రెండు వేల రెండు వందలు అలా ఉంది. కానీ ఇక్కడే కత్ బయట డ్రైవర్లు ఉంటారు కదా, లైక్ ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర లైసెన్స్ ఉండి మనం బయట వీసా మీద ఉండి ఆ, కొంతకాలం రెండు నెలలు మూడు నెలలు మనం వేరే ఇంట్లో చేసుకోవాలి అని అనుకుంటే కనుక వాళ్ళకి ఇరవై రెండు వందల కాడి నుంచి స్టార్టింగ్ ఉంది. ఇంకా వాళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి ఫుడ్ రూము అవన్నీ వాళ్ళు మాట్లాడుకునే బట్టి ఇరవై మూడు వందలు అయితే స్టార్టింగ్ అయితే ఉంది, ఇరవై రెండు వందల కాడి నుంచి. ఇరవై రెండు వందలు అంటే మన ఇంటి దగ్గర నలభై నాలుగు వేలు.
అయ్యయ్యో! సల్వా రోడ్ నుంచి వెళ్దాం అనుకున్నాను. <laughs> నేనింకా ఎలాగో లైవ్ చేస్తే చేస్తే ఇలా వచ్చేసాను. నేను డైలీ వచ్చే దారిలో వచ్చాను అనమాట. సల్వా రోడ్లోను మీకు ఈరోజు అక్కడ ఇది ఏంటి తార్ రోడ్డు అంటే కూలింగ్గా చేశారని అంటారు కదా మీరు, బ్లూ కలర్ రోడ్లు ఉంటాయనేసి అంటారు కదా. మీరు యూట్యూబ్లో కూడా చూసుంటారు. ఖత్తర్లోనే ఉన్నాయి, ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు, ఖత్తర్లోనే ఉంది కూలింగ్ అంటే అది రోడ్డు, అది బ్లూ కలర్లో ఉంటుంది అనేసి అప్పుడు కొంచెం వైరల్ కూడా అయినాయి అవి ఆ వీడియోలు. ఆ రోడ్డుని చూపిద్దాం అనేసి అనుకున్నాను ప్లాన్ వేసుకుంది. సో ఇంకా అలా వచ్చేసాను అనమాట. ఇంకా రేపు మార్నింగ్ అయితే మళ్ళీ రేపు మార్నింగ్ లైవ్ పెట్టినప్పుడు చూపిస్తాను. డ్రైవర్కి సెలవు ఉంటుందా? ఉండదు, వద్దు ప్లీజ్. ఖత్తర్లో సెలవులు కానీ ఉండవు. కువైట్లో అయితే మాలియా ఉంటుంది. ప్రతి శుక్రవారం మన తెలుగు వాళ్ళు ఉంటారు. నాకు తెలీదు, విన్నాను మన తెలుగు వాళ్ళు ఉంటారంట అక్కడ. మన తెలుగు వాళ్ళ షాపులు ఉంటాయంట. కానీ ఇక్కడ అలాంటిది ఏమి ఉండదు. మన తెలుగు వాళ్ళు లేదంటే మాలియా అనే ఒక ఏరియా అలాంటిది ఏం లేదు. ఇక్కడ కార్నర్స్ ఉంటుంది. ఆ కార్నర్స్ ఏంటంటే మొత్తం ఆ సముద్రం పక్కన అన్నమాట. అది ఖత్తర్ పార్లమెంట్కి ఇటు ఆల్రెడీ మేము మన యూట్యూబ్ ఛానల్లో కూడా చేశాను కార్నర్స్ ఎలా ఉంటుంది ఏంటని. ఇంకా అక్కడే కొంచెం టైం స్పెండ్ చేస్తారు. అక్కడ అందరూ వస్తారు. ఫిలిప్పీన్స్ ఫిలిప్పీన్స్ బాగా ఎక్కువ వస్తారు నాకు తెలిసింది. ఫిలిప్పీన్స్ వస్తారు, మన తెలుగు వాళ్ళు బాగా తక్కువ వెళ్తారు. కొంచెం టైం స్పెండ్ చేస్తారు, ఇంకా అంతే, ఇంకా వెళ్ళిపోతారు నార్మలే. మన తెలుగు వారికి సెలవు ఏమైనా దొరికితే కనుక ఇక్కడ చర్చిలు ఉంటాయి, చర్చికి వెళ్తారన్నమాట. <laughs> అవునంట మా ఫ్రెండ్ చెప్తాడు. ఈడు సతీష్ గాడు ఉన్నాడు కదా ఫ్రెండ్, వాడు కూడా ఆల్రెడీ కువైట్లో చేసినోడే. ఆడే చెప్తాడు మాలియా గురించి, మాలియా బాగుంటుంది అలా. కువైట్లో ఎక్కువగా మన కడప వారు బాగా ఎక్కువగా ఉంటారంట కదా మన తెలుగువారు.
మీ వీడియోస్ బాగుంటాయి. Thank you అండి. కామాక్షి గారు, thank you. Thank you so much. అవును బ్రో. వాళ్ళదే రాజ్యం. అవును. ఎక్కువగా కడప వాస్తవ్యులు ఉంటారనేసి విన్నాను. మంచిది. గ్రేట్. మన తెలుగు వాళ్ళు కూడా ఒక, ఒక ఏరియాని శాసిస్తున్నారంటే గ్రేట్ మరి. అలా ఉండాలి. కానీ ఖతర్‌లో ఏమో అలా ఉండదు. ఎక్కువగా కేరళ వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఏ షాపులు చూసినా కేరళ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు అసలు ఏమి ఉండవు. మన తెలుగుని ప్రత్యేకించి ఒక హోటల్ ఒకటి ఉంది. అది కూడా ఈ ఏరియాలో ఉంటుంది. మొబైల్ వాడితే కెమెరాలు అంటారు కదా, ఇదిగోండి ఆ పైన ఉన్న అయ్యే ఆ బ్లాక్ కలర్. ఇలాగ హోల్డర్ పెట్టి వాడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఫోను ఓ చేత్తో ఇలా ప- పట్టుకుండి మనం ఫేస్ మొత్తం ఫోన్ వైపే పెట్టి చూస్తే కనుక అప్పుడు ఫైన్ పడుతుంది అనమాట. ఇలాగ మొబైల్ హోల్డర్కి ఫోన్ పెట్టేసి మ్యాప్ చూసుకోవడం కానీ మనం చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. జాగ్రత్త కొత్త వాళ్ళు కెమెరాలు అంట. కువైట్లోనూ ఒక కెమెరా నుంచి ఇంకో కెమెరాకి వెళ్ళడానికి మధ్య గ్యాప్లో, ఇప్పుడు ఈ కెమెరా నుంచి స్పీడ్ కెమెరా నుంచి ఎనభై స్పీడ్ వెళ్ళామనుకో, వేరే కెమెరా దగ్గర నుంచి అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ కూడా ఎనభై స్పీడే ఉండాలి. లైక్ ఈ గ్యాప్లో కూడా ఎనభై స్పీడ్లోనే వెళ్ళాలి అనేది ఒకటి విన్నాను. అంతకు మించి కొంచెం పెందర అంటే త్వరగా వెళ్ళిపోయినా ఫైన్ పడుతుంది అనేసి విన్నాను. అది ఎంతవరకు ఏంటో మరి తెలియదు నాకు. ఆ, అవునండి. శుక్రవారం మళ్ళీ అంతా మన తె- అవును, తెలుగు వాళ్ళే ఎక్కువగా ఉంటారు శుక్రవారం. గ్రూప్లోనూ పెడతారు ఎవరో ఒకరు ఫ్రెండ్స్, వాట్సాప్ గ్రూప్లో ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ వెళ్తారు, ఎవరో ఒకరు వీడియోస్ ఏ పెడతారన్నమాట. భలే ఉంటుంది, సందడిగా ఉంటుంది, ఏదో తీర్థంలా ఉంటుంది అసలు. చూసాను చూసాను.
నాకు ఎక్కువగా మెసేజ్లు ఏం వస్తున్నాయంటే కామెంట్ బాక్స్లోను వీసా చూస్తావన్నా ఖత్తర్లోను అంటున్నారు. వీసా చూడలేనన్న అసలు, అది నాకు నా సెట్ అవ్వదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ఇల్లు మంచివి ఉంటాయి, కొన్ని ఇల్లు మంచివి ఉండవు. లైక్ <smacks lips> మనకు అనుగుణంగా ఉండవు కదా. అప్పుడు ఏంటంటే నన్ను తిట్టుకుంటారు, ఎవడరా వీసా తీసింది ఎందుకురా అని. <chuckles> అందుకని నేను వీసాలు ఏం చూడలేదన్న. హ్మ్. మీకు ఎంత జీతం? మాకా నాకా ఇక్కడ ఇప్పుడు నాకు రెండు వేలు ఇస్తున్నారండి ఇక్కడ. నలభై వేలు వస్తున్నాయి. కానీ ఇంక ఇదే ఇంట్లో ఉండిపోయాను నేను. నేను స్టార్టింగ్ నుంచి ఇదే ఇంట్లో ఉండిపోవడం వల్ల ఇంకా జీతాలేమి పెరగలేదా అంటే, నేను స్టార్టింగ్ వచ్చిన కాడి నుంచి ఆరు వందల యాభై రియాలు ఏడు వందల కాడి నుంచి స్టార్ట్ అయ్యాను ఇక్కడ. అంటే పద్నాలుగు వేల కాడి నుంచి రెండు వేల పన్నెండు. అలా అలాగే ఒక్కో సంవత్సరం వంద పెరుగుతుంది, రెండు వందలు పెరుగుతుంది. అలాగే అలాగే ఇప్పటికి రెండు వేలు అయితే అయింది శాలరీ. బయటికి వెళ్తే వస్తాయి, చెప్పే విధానం ఉండదు. చేస్తే ఇక్కడ చెయ్యి, లేదంటావా క్యాన్సిల్ చేసుకుని ఇంటికి వెళ్ళిపో, ఓ రెండు సంవత్సరాల తర్వాత వస్తే వేరే ఇంట్లోకి రా అన్నట్టుగా, అంతే తప్ప కానీ పేపర్ అయితే ఇవ్వరు. మా స్పాన్సర్ పేరు మీద నేను ఒక్కడనే ఉంటాను అనుకోలేదు. అంటే ఇక్కడ చాలా మంది ఉంటారన్నమాట, ఇంచుమించు ఏడుగురు ఎనిమిది మంది డ్రైవర్లు ఉన్నారు మా స్పాన్సర్ పేరు మీద. వన్స్ ఒకసారి నాకు పేపర్ ఇచ్చారనుకోండి, అందరూ అడుగుతారు. ఆహా, మా స్పాన్సర్ అలాంటి తలపోటు పెట్టుకోవడం అనేది నా అభిప్రాయం. ఇప్పటిదాకా ఎవరికి కూడా ఇవ్వలేదు పేపర్ ఇన్ని సంవత్సరాల్లో. సో అందుకని ఇంకా ఇక్కడే ఉండిపోయాను, ఇంకా రెండు వేలు జీతమే. మేడం వాళ్ళు మంచోళ్ళు, అది నాకు బాగా మంచిగా అనిపించింది. డబ్బుల కోసం చూసుకుంటూ వేరే ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడేదానికంటే కూడా ఇక్కడ మా మేడం వాళ్ళు మంచోళ్ళు, నన్ను బాగా చూసుకుంటారు.
లైక్ ఏంటంటే పని చేస్తాము. కానీ గొడవలుండవు. గిరిగిరి పెట్టరు మా వోళ్ళు. ఎందుకు లేట్ అయింది? ఎందుకు నువ్వు అలాగా అలాగా స్టార్టింగ్‌లో ఇబ్బంది పడ్డాను. ఈళ్ళ భాష మనకు తెలియక, నేను వాళ్ళకేం చెప్పాలో తెలియక స్టార్టింగ్‌లో బాధపడ్డాను కానీ, ఇప్పుడు అలాంటిదేం లేదు. సమాధానం చెప్తాం కదా! ఇగో పలానా ప్లేస్‌లో ఉన్నాను. ఇంటికి రావడానికి పదిహేను నిమిషాలు టైం పడతదనేసి స్ట్రెయిట్‌గా సమాధానం చెప్పేయగలుగుతాం. ఇగో ఈ రో ఇలా జరిగింది. ఇక్కడ ఇలా ఇలా మాట్లాడుతున్నారు. ఈళ్ళకి నేను ఏం సమాధానం చెప్పాలని వాళ్ళతో మనం డైరెక్ట్‌గా ఇప్పుడు అరబీ వచ్చు కాబట్టి డైరెక్ట్‌గా మాట్లాడేవచ్చు కాబట్టి మనకి ఇబ్బందేం లేదు. స్టార్టింగ్‌లో అయితే కొత్త కొత్తగా ఇబ్బందే. ఇంక అందుకని ఇక్కడే ఉండిపోయానండి ఇంకా. నాకంటూ సెపరేట్‌గా వైట్ కార్ ఉంటుంది కదా! ల్యాండ్ క్రూజరు. అది పంచర్ అయిందని నేను వీడియో పెట్టాను. ఆ కార్ నా దగ్గరే ఉంటది. నాకు నైట్ టైమ్ డ్యూటీ అయిపోయిన తర్వాత నా రూమ్ దగ్గరికెళ్ళడానికి టైం ఉంటదనమాట. సో, గమ్మున ఏదన్నా చిన్న పర్సనల్ పని ఏదన్నా ఉన్నా సరే, లైక్ లోకల్‌లోనే మనం ఎక్కడికి ఎళ్ళడానికి ఉండదనుకోండి. లోకల్‌లోనే ఎక్కడైనా ఏదన్నా చిన్న పర్సనల్ పని ఉంటే చూసుకొని రావడానికైతే టైం ఉంటది నాకైతే. సో, ఇంక అన్ని రకాలుగా బానే ఉంది కదా! అనేసి ఇక్కడే. మేడం, మేడం, మేడం మంచోళ్ళు ఇంక అందుకని ఉండిపోయాను. ఓకే. లేదన్నా కెమెరా దాటిన తర్వాత స్పీడ్‌గా వెళ్ళేవాడికప్పుడు ఫైన్ పర్లేదు. ఆహా! ఓకే. పర్లేదా? అంటే ఇప్పుడు ఇక్కడ టాక్ అలాగే ఉందన్నమాట. డ్రైవర్లు చాలామంది చెప్పేదేంటంటే, సల్వా రోడ్డు, షుమాల్ రోడ్‌లోను ఇలాంటి కెమెరాలు పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఈ ఎనభై స్పీడ్ ఎళ్ళావు. ఇక్కడ ఎనభై స్పీడ్ ఎంత కౌంట్ అయిందో మళ్ళీ అక్కడ కూడా అదే టైంలో ఎనభై స్పీడ్‌లోనే ఎళ్ళాలి. లేదు వంద స్పీడు, నూట ఇరవై స్పీడ్ ఎళ్ళావంటే ఆ కెమెరాకి ముందు దాటేసావంటే కే ఫైన్ పడతదనేసి అంటున్నారు. సో, అది నాకు డౌట్ వచ్చిందన్నమాట. నాకు తెలవలేదు. కువైట్‌లో సిస్టమే వచ్చింది. ఇక్కడ కువైట్‌లో ఆల్రెడీ ఇలాగే ఉన్నాయంట అనేసి అంటున్నారనమాట. అందుకని అడిగాను. ఇంకా స్ట్రైట్ ఇలా లెఫ్ట్ సైడ్‌లోంచి ఇలాగ బ్రిడ్జ్ పైనుంచి ఇలా లెఫ్ట్ సైడ్ ఇలా వెళ్ళిపోతే డైరెక్ట్ ఇంకా వక్ర ఎయిర్‌పోర్ట్ అనమాట. డైరెక్ట్ ఎయిర్‌పోర్ట్‌లోకి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు వేసిన తర్వాత షుమాల్ రోడ్డు, ఆ కార్నర్స్ రోడ్డు మొత్తం ట్రాఫిక్ మొత్తం తగ్గిపోయింది. చాలా ఫ్రీ అయిపోయింది.
నేనప్పుడు నా రూమ్ దగ్గర నుంచి ఎర్లీ మార్నింగే బయలుదేరి వస్తాను ఇక్కడ డైలీని. రెండు వేల పదమూడు ఆ టైంలోనూ ఇక్కడ అన్ని రౌండ్ అబౌట్లే ఎక్కువగా. ఈ బ్రిడ్జిలు అయితే ఏం లేవు అప్పుడు. ఇక్కడ కూడా రౌండ్ అబౌట్ ఉండేది. నలభై నిమిషాలు టైం పట్టేది అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి. కానీ ఇప్పుడు పదిహేను నిమిషాల్లోనే వచ్చేస్తున్నాను నేను అక్కడి నుంచి ఇక్కడికి, కొంచెం గట్టిగా కొడితే. కొత్త డ్రైవర్లు ఇలా ట్రాక్ మారినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుని ట్రాక్ మారాలి. సైడ్ మిర్రర్, ఆ మిర్రర్, ఈ మిర్రర్ చూసుకుని ట్రాక్ మారాలి కొత్త డ్రైవర్లు. పాత డ్రైవర్లకి అయితే తెలుసు అనుకోండి. ఎందుకంటే మనకి ఇంక బండి ఏం రావట్లేదు కదా ట్రాక్లో తిప్పేసేటప్పటికి ఆల్రెడీ బండి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అప్పుడే యాక్సిడెంట్లు అవుతాయి ఎక్కువ శాతం. సో ఇదండి ఇంకా ఈ రోజుటి live. Thank you bro, Holy theme bro, S J, thank you so much. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను రేపు మార్నింగ్ లైవ్ తోటి. ఈ మధ్యలో ఏమైనా వీలుంటే కనుక ఒక వ్లాగ్ కింద తీసి పెడతాను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖత్తర్లో మరిన్ని ప్లేస్లన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అవి మిస్ కాకూడదని నేను కోరుకుంటున్నాను అనమాట. అంటే మీకు కూడా ఇవన్నీ తెలవాలనేది నా ఉద్దేశం. సరే, నేను ఉంటాను, ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్. itlu mee chiranjeevi.